Welcome to SRM NEWS. జాతీయ ఐక్యతా దినోత్సవం రన్ ఫర్ యూనిటీలో భాగంగా దేశ ఐక్యత సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అలాగే ప్రజలందరూ ఐక్యతగా బంధుభావన కలిగి ఉండాలని, సామరస్యం, దేశభక్తి, సమైక్యతా భావం పట్ల అవగాహన కల్పించడమే లక్ష్యమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు.
భారత ఐక్యతా స్ఫూర్తికి ప్రతీక అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి పురస్కరించుకుని శుక్రవారం గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ ఐక్యతా దినోత్సవ పరుగు రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. ముందుగా జాతీయ ఐక్యతా ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పరుగు కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ జెండా ఊపి ప్రారంభించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ నుండి రామగుండం మున్సిపల్ టీ జంక్షన్ వరకు, తిరిగి రామగుండం పోలీస్ కమిషనరేట్ గ్రౌండ్ వరకు పరుగు కొనసాగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, సర్దార్ పటేల్ సేవలు దేశాన్ని ఏకతాబంధంతో కట్టిపడేసిన ఆయన నాయకత్వం ప్రతి ఒక్కరికి ప్రేరణ అని, మనమందరం ఐక్యతతో స్ఫూర్తితో ముందుకు సాగితేనే దేశ అభివృద్ధి మరింత సాధిస్తుందని అన్నారు. రజాకార్లను విచ్ఛిన్నం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏకం చేసిన, స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేలా కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్కు రుణపడి ఉండాలని సినీ నటులు సాగర్ అన్నారు. పటేల్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని, అందుకు పోలీసుల సహకారం, సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని సిపి అంబర్ కిషోర్ ఝా తెలిపారు. యువత, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా దేశభక్తి, సమైక్యతా భావం ప్రతి ఒక్కరికి చేరేలా తమ వంతు సహకారం అందించాలి అన్నారు. ఈ కార్యక్రమంలో additional DCP admin Srinivas, Godavarikhani ACP M Ramesh, traffic ACP Srinivas, AR ACP Pratap, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam CI Praveen Kumar, Ramagundam traffic inspector Rajeswara Rao, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనమూర్తి, శేఖర్, మల్లేశ, సంపత్, సినీ నటుడు సాగర్, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్రీయ ఏకతా దివస్ పరేడ్కి వచ్చిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి, మీడియా మిత్రులకు, మన అందరు గెస్ట్స్కి thanks. Ekta Divas అంటే ఇండియా యూనిటీలో మనము ఎఫర్ట్ చేస్తున్నాము. యూనిటీ అంటే ఏమిటి? యూనిటీ అంటే మనము రకరకాల మనకు ర్యాంక్ ఉంటుంది, పని ఉంటుంది, మన రెసిడెన్స్ వేరే వేరే ఊరికి ఉంటుంది, కానీ మా ఉద్దేశ్యం ఒకటి. ఏ ఉద్దేశ్యం? మన దేశంకి గౌరవం పెంచుకోవాలి, మన రాష్ట్రంకి భద్రత ప్రొటెక్ట్ చేయాలి.
శాంతి భద్రత ప్రొటెక్ట్ చేయడానికి బాధ్యత మనది. అదేవిధంగా అభివృద్ధిలో చాలా ఇంపార్టెంట్ కీలకమైన పాత్ర కూడా ఈ శాంతి భద్రత ద్వారా ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్తో సహా అందరు పబ్లిక్తో కలిసి ఈరోజు మనము రాష్ట్రీయ ఏకతా దివస్, గౌరవనీయులు ఫస్ట్ హోమ్ మినిస్టర్, భారత రాష్ట్రంకి ఫస్ట్ హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి జయంతి ఉంది. ఇదే రోజు పుట్టిన, గుజరాత్లో పుట్టిన వల్లభాయ్ పటేల్ గారు చేసిన ప్రయాసంతో ఈరోజు ఎంత పెద్ద రాష్ట్రం మనకు ఉంది, ప్రొటెక్టెడ్ ఉంది. అంటే మన బౌండరీస్ ప్రొటెక్టెడ్ ఉంది, మన మధ్యలో యూనిటీ ఉంది. మనము అందరు ఒక యూనిఫామ్ పెట్టి అందరికీ ఒక కలర్ ఉంటుంది, ఒక క్యాప్ ఉంటుంది. ఈ యూనిటీలో మనకు గౌరవంకి భావన వస్తుంది. అది అన్ని ఇచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్. మాకు కూడా చాలా అదృష్టం, సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు మీద పెట్టిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అందరు ఐపీఎస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ లక్కీగా ఆ ఇన్స్టిట్యూషన్ మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉంది. సో మనకు ఒక స్పెషల్ అటాచ్మెంట్ ఉంది. So thank you one and all for coming here. Thank you.